హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ రోడ్ ఈస్ట్ ఫేసింగ్లో ఒక మంచి ప్రాపర్టీ తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనపడుతున్న ఈ స్థలం మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉంటాయి ఈ స్థలం చుట్టూ కూడా. సో ఇదంతా కూడా మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ అండి, పాయకాపురం దగ్గర వస్తుంది. సో పాయకాపురానికి ప్రశాంతి నగర్కి పక్కనే ఉండే ల్యాండ్ అనమాట ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ఎనభై అడుగుల రోడ్డు అండి. సో మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు నూట పద్నాలుగు వెడల్పు, రెండు వందల నలభై లోతు ఉంటుంది. మొత్తం మూడు వేల గజాల్లో ఉంటుందండి ఈ స్థలం. ఇక్కడ స్థలం రేటు మార్కెట్ వాల్యూ గజం ముప్పై వేల రూపాయలు ఉందండి. గవర్నమెంట్ వాల్యూ పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్థలం మనకి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున సేల్కి వచ్చిందండి. గజం గజం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా ఈ రోడ్డు కూడా ప్రస్తుతానికి చిన్న రోడ్డే వేశారు. ఇక్కడ రోడ్డు కూడా వేస్తున్నారు, తార్ రోడ్డు అనేది. సో చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి దీన్ని ఇప్పుడు మీరు ఒక వెంచర్లా కూడా చేసుకోవచ్చు, లేదా అపార్ట్మెంట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి మీకు underground drainage, municipal water connection సదుపాయం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.